నమస్తే గౌతమ్ గారు.
నమస్తే.
గౌతమ్ గారు, ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడదాం.
ఎస్,
ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే ఇది ఎంత ఇంపార్టెంటో మీకు కూడా తెలియదు.
రైట్.
కొంతమందిని మనం మార్చలేము, ఎస్పెషల్లీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళని. వాళ్ళని ఎలాగో మార్చలేం కాబట్టి జనరల్గా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు అసలు వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆల్కహాల్ ప్రమోట్ చేయట్లేదు, బట్ కొంతమంది అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్లో ఉంటారు. At the same point of time moderate రేషియోలో తీసుకుంటే
That too this is a summer కదండి. సో ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఆల్కహాల్కి తీసుకోవడానికి ఇంట్లో వైఫ్స్కి చెప్పే పేరేంటి అంటే చలవ చేస్తుంది ఎండాకాలం మందు తాగితే అని చెప్పి.
యాక్చువల్గా అందులో 50% ట్రూత్ ఉంది.
అవునా?
డినై చేయడానికి ఏం లేదు. ఎందుకంటే మోస్ట్లీ బార్లీ, రైస్, హాప్స్ వీటితో తయారు చేస్తారు బియర్ అంటే. సో వాటితో జనరల్గా ఇప్పుడు బార్లీ వాటర్ తాగితే నిజంగానే చలవ చేస్తుంది.
మరి బార్లో వాటర్ ఎందుకండి తాగడం? అది తాగితే అయిపోద్ది కదా.
సో అదే దానికి ఆల్కహాల్ యాడ్ అయినప్పుడు కొంచెం ప్రాబ్లం అనమాట. సో అయితే మోడరేషన్ లెవెల్స్లో తీసుకుంటే ప్రాబ్లమ్స్ ఏం లేవు కానీ, బట్ రోజు అదే పనిగా ఎడిక్టివ్గా తీసుకుంటే కనుక ఇంకా బాడీ డిహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కానీ హైడ్రేట్ అయ్యేం కాదు. ఎందుకంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఎస్పెషల్లీ సమ్మర్లో డిహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. నైట్ నిద్రలో అంతా మొత్తం బాడీ అంటే డిహైడ్రేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తే కనుక ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు బీర్ కానీ లేకపోతే అదర్ లిక్విడ్ లిక్కర్స్ తీసుకున్న వాళ్ళు నైట్ టైం ఎక్కువ యూరినేషన్ పాస్ చేయడం వలన, తరచూ లేవటం వలన బాడీలో డిఫరెంట్ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ ఆ విధంగా కూడా స్లీప్ డిస్టర్బ్ అయ్యి బాడీ డిహైడ్రేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఆల్కహాల్ని తీసేసి ఆ బార్లీ వాటర్ తీసుకుంటే బెటర్. ఎప్పుడో ఏదో సరదాగా ఏదో వాళ్ళతో తీసుకున్నారు కాబట్టి. అయితే దీంతో ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారంటే దాంతో తీసుకునే ఫుడ్ వల్ల లావు అవుతున్నారు.
ఆల్కహాల్ వాళ్ళు కాదంటారు.
ఆల్కహాల్ జనరల్గా చెప్పాలి అంటే ఆల్కహాల్ లిమిట్లో తీసుకుంటే చాలా రీసెర్చెస్ ఏం చెప్పాయంటే కనుక మనకి చాలా హార్ట్కి చాలా మంచివి అని చెప్పాయి.
మోస్ట్లీ ఈ ఎపిసోడ్ మాత్రం మా హస్బెండ్ని చూడకుండా చేస్తాను నేను. Okay sir, continue.
right. So ఈ ఎప్పుడైతే మనం ఈ హార్ట్ health గురించి మాట్లాడుకుంటున్నామో, సో అది కూడా బీర్లో ఏంటంటే క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఓకే, ఒక 600 ml, ఒక పైంట్ అంటారు అనమాట. పైంట్ అంటే 330 ml. ఈ 330 ml beer తీసుకోవడం వల్ల వాళ్ళకి అట్లీస్ట్ ఒక 300 to 400 calories వస్తాయి. ఒక 600 ml పెద్ద బాటిల్లా ఉంటుంది, అది ఒక బియర్ తీసుకుంటే కనుక దీనికి డబల్, ఎన్ని తీసుకుంటే దానికి ఇంటూ వేసుకోండి. సో ఒక బియర్ బాటిల్ తీసుకుంటే నియర్లీ 600 to 800 calories మధ్యలో వస్తుంటుంది. డిపెండింగ్ అపాన్ వాళ్ళు దాంట్లో బార్లీ వాడారా, హాప్స్ వాడారా, వీట్ వాడారా. ఇప్పుడు వీట్ బీర్స్ కూడా వస్తున్నాయి.
ఓకే.
సో అంటే ఇంకా health కి మంచివి. సో రైసు ఇవి కాకుండా వీట్తో తయారు చేసిన వీట్ బీర్స్.
వీట్లోంచి చేసే బీర్స్ అనమాట. సో దాంట్లో కొంచెం క్యాలరీస్ తక్కువగా ఉంటున్నాయి.
మామూలుగానే అదేం పెద్ద హెల్తీ ప్రొడక్ట్ కాదు. మళ్ళీ దానికోసం మళ్ళీ దాంట్లో హెల్తీ, అన్‌హెల్తీ అని చెప్పేసేసి.
అన్హెల్దీ మరి పెట్టుకోవాల్సి వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఇప్పుడు ప్రతి ఫుడ్ ఇండస్ట్రీలో చూసుకోవాలి అంటే కనుక ఫుడ్ ఇండస్ట్రీ థ్రైవ్ కావాలి అంటే ఇప్పుడు హెల్దీగా ఉన్న ఆప్షన్స్ ఏమో అది కూడా ఇవ్వాలి. ఇప్పుడు మైదా ఉంది, మైదాతో పాటు మీకు మిల్లెట్స్ కూడా ఉన్నాయి. మీ మైదా తినాలా మిల్లెట్స్ తినాలా అంటే మైదాకు మైదా టేస్ట్ ఉంది, మిల్లెట్ మిల్లెట్ టేస్ట్ ఉంది. కానీ దీనికి అడ్వాంటేజెస్ ఎక్కువ, దీనికి డిసడ్వాంటేజెస్ ఎక్కువ. సో ప్రతి మార్కెట్లోనూ అదే ఇప్పుడు ఆల్కహాల్ మార్కెట్లో కూడా ఇప్పుడు ఆల్కహాల్ లెస్ బీర్ కూడా వచ్చాయి, ఆల్కహాల్ లేకుండా బీర్స్ వచ్చాయి అనమాట. జీరో ఆల్కహాల్ అంటారు అనమాట. సో అలా అవి ఇంకొంచెం బెటర్ ఇంకా చెప్పాలి అంటే, ఎందుకంటే దాంట్లో barley less calories
zero alcohol అంటే ఇప్పుడు మనకి సూపర్ మార్కెట్స్‌లో కనబడుతూ ఉన్నాయి.
కనిపిస్తున్నాయి ఇప్పుడు ఈ మధ్యన, అవి ఒకటి. సో అలాంటివి మంచివి కొంచెం చెప్పాలి అంటే చెప్పాలి. ఇంకా బెస్ట్ అంతవరకు షుగర్స్ ఉంటాయి, అదే చెప్తున్నాను.
షుగర్స్ ఉంటాయి కదా! బట్ అందులో.
సో బట్ హై క్యాలరీస్ ఉంటాయి, షుగర్స్ ఎక్కువ ఉంటాయి. షుగర్ ఫ్రీ బీర్స్ కూడా వస్తున్నాయి అన్నమాట ఈ మధ్యన.
బీర్లలో ఇన్ని రకాలున్నాయా?
అంటే లెస్ బాగా అసలు బాగా కార్బోహైడ్రేట్స్ అన్ని తగ్గించేసి ఓన్లీ అదొక బార్లీలోంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన ఒక ఎనర్జీ డ్రింక్ లాగా బయటికి తీసుకొస్తున్నారు అనమాట. బట్ అది కాదు మన డిస్కషన్. అయితే దాంతో మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మన లివర్కి ఎఫెక్ట్ కాదు, ఇది మెయిన్ ఇంపార్టెంట్.
ఒక బీర్ పక్కన పెట్టుకొని 4 రకాల స్టఫ్ పెట్టుకొని తినేవాళ్ళుంటారు.
స్టఫ్ అదే ఆ స్టఫ్ పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే చిప్స్ మంచివి కాదు, ఎనీథింగ్ డీప్ ఫ్రైడ్ మంచిది కాదు. చాలామంది ఏమనుకుంటారంటే తందూరి చాలా మంచిది, తందూరి లెస్ ఆయిల్ ఉంటుంది, దానికి ఆయిల్ రాయకుండా బొగ్గుల మీద చేస్తారు కాబట్టి ఇంకా మంచిది అనుకుంటారు, కాదు. అలాగే పల్లీలు తింటుంటారు, ఫ్రైడ్ క్యాషూ నట్స్ తింటారు. సో రిచ్ ఫుడ్ ప్లస్ చాలా హెల్దీ ఫుడ్ రా అని చెప్పుకుని తినేస్తుంటారు. కానీ దీనివల్ల అసిడిటీ పెరుగుతున్నాయి కానీ health కి ఏం మంచిది కాదండి. బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఎప్పుడన్నా అది మీరు ఆల్కహాల్ కావచ్చు, లేకపోతే రెస్టారెంట్లో కూర్చుని ఒక లంచ్ చేస్తుండొచ్చు, లేకపోతే ఒక పార్టీలో ఉండొచ్చు, ఎప్పుడు కూడా green salad, boiled peanuts, sweet corn ఇవి తప్పించి హెల్దీ ఫుడ్ అన్నది విత్ ఆల్కహాల్ అన్నది మిగతా అన్నీ మనకి హానికరమే.
కానీ మోస్ట్‌లీ ఆల్కహాల్ అంటేనే జనరల్‌గా వన్స్ బయటికి వెళ్ళినప్పుడు నాన్ వెజ్జే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ అలవాటయి ఓకే.
అది అలవాటు అయిపోయింది. పాయింట్ ఏంటంటే అలవాటు అయిపోయింది. సో దాన్ని మనం తీయడానికి లేదు, ఎందుకంటే చాలా తరతరాల నుంచి వస్తున్న ఆచారం అని చెప్పచ్చు. సో ఆచారం అందరికి అలవాటు అయిపోయింది. సో దాని నుంచి బయటకు వెళ్ళడం చాలా కష్టం. అయితే ఇష్యూస్ ఉన్నవాళ్ళు, for example sugar, diabetes, hypertension, cholesterol, లేకపోతే ఇతర గట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఇవి ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు కూడా సలాడ్ పెట్టుకోవడం, కీరా, టమాటా, క్యారెట్, అది కూడా ఆనియన్స్ కూడా కాదు, కీరా, టమాటా, క్యారెట్, తర్వాత బాయిల్డ్ పీనట్స్, ఫ్రూట్స్ కాదు, ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ క్యాలరీస్ ఎక్కువ పెంచుతాయి కానీ ఫ్రూట్స్ అంత మంచివి కాదండి ఎప్పుడు. యా, ఫ్రూట్స్ తీసుకునే టైం ఫ్రూట్స్లో ఆ టైంలో తీసుకోవాలి. పొద్దున్న 11ంటికి తీసుకోవాలి లేదా సాయంత్రం 5ంటికి తీసుకోవాలి. ఈ టైంలో ఫ్రూట్స్, అది కూడా ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం లాస్ట్ ఒక వీడియోలో, ఫ్రూట్తో పాటు ఒక వెజిటబుల్ యాడ్ చేసుకుంటే బెటర్ అని
మీరు చెప్పారు కదా! ఎస్పెషల్లీ సమ్ ఒక ఫ్రూట్, ఒక వెజిటబుల్.
తీసుకుంటే బెటర్. సో ఇలా తీసుకుంటే కనుక మనకి ఎలాంటి health ఇష్యూస్ రాకుండా ఉంటాయి.
ఓకే. సో, మొత్తానికి బీర్‌ని హెల్తీ వేలో తాగడం ఎలా అనేది మనం చెప్పకనే చెప్పాము.
Yes, నమస్తే.
Yes. Thank you sir.